ఆ? ఏంటిది? కాకెట్టా? ఏం కాకట్టు?
చాక్లెట్.
చాక్లెట్టా? చాక్లెట్
బాగుంటాయి.
కొంచెం ఆగి తెచ్చుకుందాంలే. బిస్కెట్ తెచ్చుకుందాం, చాక్లెట్ వద్దు. యాక్ చాక్లెట్ సూదేస్తారమ్మా. బిస్కెట్ ఇస్తాలే. బిస్కెట్ పోయి అక్కని మధ్యాహ్నం తీసుకొస్తా స్కూల్ నుంచే, అప్పుడు తీసుకొచ్చుకుందాంలే, తిందు.
Banana.
Banana కూడానా? ఇంకా బనానా, బిస్కెట్. బిస్కెట్ వద్దా? బనానా ఓకేనా? ఆ బనానా ఆగు, కొంచెం ఆగిపోద్దాం, సెంటర్కి వెళ్ళి తెచ్చుకుందాం, ఆగు. ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా అక్క వస్తుంది స్కూల్ నుంచి. ఇద్దరిని. తాత తాత లేడా? అడుగో పడుకోని. బాలకృష్ణ తాత, బాలకృష్ణ తాత పొలానికి వెళ్ళాడమ్మా. ఉమ్.